Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఇంత దూరం చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి మనము కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కేలిబి మండలము గ్రామంలో ఉన్నటువంటి paraswada అనే కుగ్రామానికి వచ్చాము. మరి దీనికి సంబంధించి కొన్ని గృహాలను మనం సందర్శించడం జరిగింది. వాటికి సంబంధించిన సమస్యలు అవి కూడా తెలుసుకున్నాం కదా. మరి ప్రస్తుతం మరి ఈ గ్రామానికి సంబంధించిన అందరూ ఒక దగ్గర గుమికూడినట్టు కూడా మనకు తెలుస్తుంది. వీరికి సంబంధించి వీళ్ళ వివరాలు, వీరి సమస్యలు అందరినీ అడిగి మనం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మాజీ ఉప సర్పంచ్ మన ముందున్నారు, జలపతి గారు. వీరిని అడిగి మరి ఈ ఊరి పెద్ద ఎవరో ఉంటారు కదా, వారిని కలిసి విషయాలు తెలుసుకుందాం. జలపతి గారు నమస్తే.
నమస్కారం సార్.
ఏం చేస్తుంటారు మీరు?
సార్ నేను వ్యవసాయం చేస్తాను సార్.
వ్యవసాయం చేస్తుంటారు.
ఇంతకుముందు అవును సార్.
మరి మీ గ్రామం గురించి తెలుసుకొని వచ్చాము.
సార్
ఇక్కడ ఈ గ్రామానికి పెద్దవారు ఎవరు?
మన వీళ్ళు ఉన్నారు సార్, అన్న పెద్దవాళ్ళు.
ఎవరు, ఏం పేరు?
చంద్రు, బోడ చంద్రు.
ఓడ చంద్రు. ఒకసారి పరిచయం చేస్తారా?
బోడ చంద్రు. చేస్తాం సార్.
చెప్పండి. నమస్తే.
నమస్తే సార్. నమస్తే
ఆ చంద్రు గారు, ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
సార్. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాం సారు.
చిన్నప్పటి నుంచి అంటే అందాదా ఎన్నేళ్ళు అయితే?
నాకా 70 80 ఉంది, 70 ఉంది.
నీ వయసా? 70 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటారా?
ఇక్కడనే ఉంటున్నాం సార్.
మరి మీ అమ్మ నాన్నలు?
మా అమ్మ నాన్న ఇక్కడనే చచ్చిపోయింది.
అంటే ఈ గ్రామానికి చాలా చరిత్రనే ఉన్నది అట్లయితే.
ఇక్కడనే చచ్చిపోయింది.
మీకెందరు పిల్లలు?
మాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు సార్.
పెళ్ళిళ్ళు అయినాయి అందరికి?
అంది అయింది.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా. అంటే ఇప్పుడు అమ్మగారు అంటే మీ ఆవిడ ఉందా?
ఉన్నాయి ఉన్నాయి
అచ్చా, ఉన్నదా? వెరీ గుడ్, చాలా సంతోషం. అంటే ఈ గ్రామానికి మీరే పెద్దగా వ్యవహరిస్తారా?
ఉన్నాయి సార్. ఇస్తాం సార్.
మీరు ఆడ కూర్చోండి, ఒక మాట అడుగుతాం మిమ్మల్ని. ఈ గ్రామానికి మీకు సమస్యలు ఏమేమి ఉన్నాయి సార్?
మాకు ఏమి లేదు సార్ ఇక్కడికి.
ఏం లేదో చెప్పండి.
మాకు ఏగో చాలా ఇబ్బంది. ప్రతి కిందికి పోతే రోడ్ మంచిగా లేదు, ఉండాలంటే ఇల్లు మంచిగా లేదు, మాకైతే ఎవరి సాధకం లేదు. మాకు ఏగో బాగా ఇబ్బంది సారు.
అచ్చా.
దానికోసం ఏగో కడుపు కోసం భూమి చూసి భూమి కోసం కూర్చొని ఉన్నాం గుట్ట మీద.
అంతే తప్ప ఒక గవర్నమెంట్ నుంచి, సర్కార్ నుంచి మీకు ఏం లేదు.
ఏమి లేదు మాకు.
అచ్చా, ఏమి కావాలనుకుంటారు మీరు సర్కార్ నుంచి?
మాకు సారు రోడ్ కావాలి ముందు, మాకు ఇల్లు కావాలి.
అచ్చా.
మరి చాలా మంది ఇంతకుముందు కడితే చాలా మంది గ్యాస్ లేదని కూడా చెప్పిండ్రు.
గ్యాస్ కూడా లేదు. గ్యాస్ ఎప్పుడు ఇక రోడ్ మంచిగా ఉంటేనే సార్ మాకు గ్యాస్ ఉంటాయి. గ్యాస్ ఎట్లా మోసుకొని రావన్నా?
అంతేనా?
<laughs>
ఎటు చేసి మనకు ఫస్ట్ రోడ్డు కావాలంట.
రోడ్ కావాలి సార్.
ఇంతకుముందు మరి ఎవరైనా ప్రతినిధులు అధికారులు కలిశారా?
ఎవరు కలవలే సారు.
మీరు కలిశారా?
మేము కలిసినాం ఒకసారి ఎమ్మెల్యేతో పోయి వచ్చినాం, కానీ తూపాలి చేసి రోడ్ చేస్తాడు. ఈ వాన వర్షం పడితే అన్ని పోతాయి.
అచ్చా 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 అచ్చా.
ఇదే ఇబ్బంది మాకు.
అదే మీరు ఒక్కసారి పోయేస్తే పని కాదు, 4 సార్లు పోవాలి.
సరే అదే సార్,
పోతే నష్టం లేదు. ఎందుకంటే ఉండండి బాబు, 4 సార్లు పోతే నష్టమేం లేదు, కానీ ఓపిక చేసుకొని పోవాలి.
పోతాం సార్.
అంటే ఇంత దూరము మేము వచ్చినాం కదా, మేము చాలా దూరం నుంచి వచ్చినాం.
సరే,
మీ స్కూల్లో ఊళ్ళో బడి ఉన్నదా?
బాగా ఉన్నాయి అక్కడ.
ఉన్నదా?
రేక్ పందిరి ఉంది కొద్దిగా,
ఎవరు వేసిండ్రు అది? మీరు వేసుకున్నారా?
మేము వేసుకోలే. మా ఊరులో ఒక పెద్దలు ఉన్నారు,
అదే మరి మీ ఊరోళ్ళే మీరు వేసుకున్నట్టే కదా.
మేము వేసుకున్నాం. ఇక
మరి పంతులు వస్తారా సార్లు?
రోజు వస్తాడు, రోజు వస్తాడు.
రోజు వస్తాడా? నిజం చెప్పు.
నిజమే సారు, రోజు వస్తాడు. మా పంతులు ఎప్పుడైనా ఉండేది, శనివారం ఆదివారం మాత్రం రాదు.
అవును, అది సెలవేనా? అవును, వెరీ గుడ్.
ప్రతి రోజులు వస్తాడు.
మరి పిల్లలు మంచిగా చదువుతారా?
మంచిగానే ఉన్నాడు సార్.
చదివిపియాలి పిల్లల్ని, ఎందుకంటే సర్కారు వాళ్ళు మీ అటువంటి వాళ్ళకు ఎస్టీలకు మంచి సౌకర్యాలు ఇస్తారు కాబట్టి పిల్లల్ని చదివిపియాలి.
చదివింటు ఇదే. సరే సార్, చదువుకుంటున్నాం.
మీ వాళ్ళు అందరితో కొందరితో మాట్లాడచ్చా?
మాట్లాడవచ్చు, మాట్లాడవచ్చు సార్.
మాట్లాడమంటారా? మరి మన వాళ్ళు అందరు ఉన్నారు కదా, కొన్ని వివరాలు తెలుసుకుందామని.
మాట్లాడు మాట్లాడు.
సరేనా?
సరే, ఓకే సార్.
ఓకే ఫ్రెండ్స్, మరి గ్రామస్తులందరూ ఇక్కడ ఉన్నారు కదా, కొందరు మహిళలతో కూడా కొందరు పెద్ద మనుషులతో కూడా మాట్లాడి వీళ్ళ సమస్యలు ఇబ్బందులు ఏమో తెలుసుకుందాము. ఓకేనా? రైట్. అమ్మయ్యా, అమ్మా నమస్తే.
నమస్తే.
आपका नाम क्या है?
మంగళీబాయి.
हाँ?
మంగళీబాయి.
मंगली बाई, वाह, सुपर नेम, सुपर नेम, वाह वाह वाह। हाँ? कितना साल से रह रहे इधर?
భకం సాలేగే.
ఏమంటారు? నిన్ను అడుగుతావు, ఈమె చెప్పాలి.
మన ఆయనే నీ తెలుగు పచ్చ తెలుగు ఆయన.
తెలుగు ఉన్నాయి సార్ కొద్దిగా తోడ, కొద్దిగా గింత.
पण ఆయన నీ తెలుగు మన హిందీ भी ఆయన. अब कतरा साल का तो मैं बचपने से आता छु.
बचपन से इधर ही है तू?
हाँ।
राइट राइट। सरे बिरयानी पकाते? हाँ, बिरयानी पकाते?
तो काय आहे आणि काय बिर्याणी.
అదేనా కరెక్ట్ అడిగినా?
काय सुद्धा बोला.
సరే, आप सरकार से क्या क्या चाहते?
हाँ,
सरकारेती काय काय
गामे हमार येला देख रे कोनी कुठा.
केणु आपण कोडान
हाँ हाँ, नहीं विकास रो येला ना.
रोड चाणो,
हाँ, हमें रोड चावनो, घर चावनो, गैस चावनो.
हाँ वैसे वही बोला। अच्छा,
हाँ, कवड़ा येला रो तो हमें ना.
ఈమె తిడుతుందో మెచ్చుకుంటుందో తెలుస్తలేదు ఫ్రెండ్స్ మరి ఆ లాంగ్వేజ్. ఓకే, ఏదైనా కూడా పక్క వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడు గ్యాస్ ఓనా, గర్ ఓనా,
घर चाच गॅस चाच.
हाँ हाँ.
రోడ్డు ఓనా? ఓకే, టీకే. అమ్మ నీ పేరేంటి?
నా పేరు దేవమ్మ.
దేవమ్మ. తెలుగు వస్తాయిగా.
తెలుగు.
ఇక చెప్పు, నీకేం కావాలి ఇప్పుడు గవర్నమెంట్?
మాకు రోడ్ కావాలి సార్ ఫస్ట్. మాకు నడిచేటానికి రోడ్డు, ఒక నీళ్ళు సవలత్, ఇవి అయితే మాకు కంపల్సరీగా కావాలి.
గ్యాస్ ఉన్నదా?
గ్యాస్ లేదు సార్, కట్టెల మీద గ్యాస్ అయితే మంచిదే కానీ ఇప్పుడు కట్టెల మీద అనుకుని అయితే తింటాను.
మరి గ్యాస్ వద్దుగా ఇప్పుడు. అంటే ఇప్పుడు
ఇప్పుడు ఈ ఊర్లో ఉండే మా నాన్న ఎప్పుడు మేము పాలు తాగుతున్నాం, అప్పుడు వచ్చినాం ఈ ఊర్లో, ఇక్కడనే ఉంటున్నాం మేము.
అబ్బా అప్పటి నుంచి ఇక్కడనే ఉంటారా?
కొన్ని రోజులు బావి పని దొరికింది, మేము శ్రీరాంపూర్ ఉన్నాం. ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఇటు వచ్చినాం.
ఎవరు రిటైర్మెంట్ అయినారు?
మా ఆయన
ఏం పేరు మీ ఆయన పేరు?
పరిచయరావు
ఏ బాయిలో పనిచేస్తుంటారు?
ఆర్కే ఫైవ్.
ఆర్కే ఫైల్నే నేను పనిచేసిన.
ఆర్కే ఫైవ్.
మరి ఉన్నాడా ఇప్పుడు?
ఇప్పుడు చేన్లా ఉన్నాడు,
జైల్లో ఉన్నాడా?
చేన్లా.
జైల్లో ఉన్నాడా? పిలిపి పిలిపి, ఎందుకంటే నేను 20 ఏళ్ళు ఆర్కే ఫైల్లో చేసిన.
పిలిపి అన్న
నేను అదే బాయిలో పనిచేసిన, నేను తెలిసి ఉంటుంది మరి.
ఆర్కే ఫైవ్ చేసిండు సార్. 26 సంవత్సరం చేసినాం.
Very good. ఎప్పుడు రిటైర్డ్ అయ్యిండు?
ఇప్పుడు 4-5 సంవత్సరం అయింది మేము దిగిపోయి.
అంటే నేను దిగిపోయి కూడా 5 ఏళ్ళు అవుతుంది, నేను తెలిసి ఉంటుంది.
తెలుసు రాజశేఖర్ సారా?
రాజశేఖర్ సార్ అని చెప్పు.
సరే సార్, నేను కూడా చూసిన మన పూజ పెట్టినప్పుడు, కానీ నేను ఏమో అనుకుంటారు కానీ నేను అడుగుతలేను.
పూజ పెట్టినప్పుడు వచ్చిన.
నేను చూసిన.
సరే, ఆయన ఉంటే పిలిపి. ఈమెకు తెలుగుతుందా?
ఎవ్వరికి రాదు సార్ ఈ ఊర్లో రాదు.
మీకు రాదా? నీకు వస్తుందా? Very good. అమ్మ కథ. అమ్మా ఏం పేరు?
అనిత. అనిత.
ఉత్త అనితేనా?
రాఠోడ్ అనిత.
రాథోడ్ అనిత. రాథోడ్ అనిత. మీ సార్ పేరేంది?
రాఠోడ్ సుధాకర్.
సుధాకర్. ఏం చేస్తుంటాడు?
వ్యవసాయం.
వ్యవసాయమే. అంటే ఈ ఊరోళ్ళంతా వ్యవసాయమేనా?
అవును సార్.
పిల్లలు ఎందరమ్మా?
ఇద్దరు కొడుకులు, ఒక పాప.
అచ్చా అచ్చా అచ్చా. ఈ బుడ్డోడు చిన్నోడా?
చిన్నోడు.
అచ్చా అచ్చా. పిల్లలు చదువుతారా మరి?
ఇద్దరు కొడుకులు.
చదివిస్తారా?
అవును సార్.
పనిలే పెడతారా?
లేదు సార్, రోజు పడుతున్నా స్కూల్.
ఇప్పుడు ఇంతకుముందు మీ సార్లను అడిగిన 5వ తరగతి చదివించి పనులే పెడతారు అని అంటాను.
లేదు సార్, నేను పంపిస్తున్నా సార్.
పంపియాలే.
అవును సార్.
మీ పిల్లలు కూడా మీలాగా కూలి పని చేసుకుంటూ ఉండొద్దు కదా, అవునా కదా?
లేదు సార్. అవును సార్.
ఓకే. ఇప్పుడు అందరూ మీ వాళ్ళు గ్యాస్ ఉన్నదా మీకు?
లేదు సార్.
ఇప్పుడు రేషన్ కార్డు ఉన్నది, బియ్యం తెచ్చుకుంటారా?
తీసుకుంటాం సార్.
ఈ గుట్టెక్కి దిగిపోయి తెచ్చుకుంటారా నెలకు ఒక్కసారి?
అవును సార్. అవును.
ఇక మరి ఇల్లు ఒకటి లేదు, రోడ్డు ఒకటి లేదు మీకు.
లేదు సార్.
కరెంట్ రోజు ఉంటుందా?
కరెంట్ ఉంటుంది సార్.
రోజు ఉంటుందా? అబ్బా పర్లేదు, అదొకటి సంతోషం.
కరెంట్ ఉంది.
నీళ్ళు రోజు వస్తాయా?
ఇప్పుడు 5-6 రోజులు వస్తుంది సార్. 2 రోజులు రాలేదు.
అవి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు బంద్ అయితే వాళ్ళకే తెలియదు, మీకేం తెలుస్తుంది. కానీ
వర్షాకాలం అయితే ఇబ్బంది అవుతుంది సార్.
మరి మీ నీళ్ళు ఎట్లా మీకు?
ఇక బావి ఉంది సార్ మాకు.
బావి ఉన్నదా?
ఇక్కడ మంచి నీళ్ళు సార్.
మంచి నీళ్ళేనా? ఎండాకాలం
ఎండాకాలంలో వస్తుంది సార్.
ఎండాకాలంలో నీళ్ళు ఉంటాయి బావిలో?
ఉండే సార్. ఒక గిలాస్ గిలాస్ అంత వెళ్తుంది సార్. అది
ఫ్రెండ్స్ చూస్తున్నారా వీళ్ళ సమస్యలు, వీళ్ళ కష్టాలు, ఇబ్బందులన్నీ
ఒక గిలాస్ అంటే ఒక గంట అయితే సార్ ఒక బిందె నింపటానికి 2 గంటలు అక్కడనే బావి కాడనే ఉండాలి సార్. నల్లా వస్తేనే నీళ్ళు తాగాలి, లేకుండా లేదు.
చూస్తున్నారా? వీళ్ళ కన్నీటి వేదన కొద్దిగా
మాకు నీళ్ళు ఇబ్బంది బాగా, రోడ్ లేదు సార్. డెలివరీ అయితే కష్టం, నడుచుకుంటా పోవాలి సార్ మేము. ఏం లేదు, గుట్ట మీద డెలివరీ అవ్వాలి సార్. బాగా కష్టం అయితే పిల్లలు రాత్రి ఏమైనా జ్వరం వస్తే అది వస్తే నడుచుకుంటా పోవాలి సార్. చీకట్లా.
చూస్తున్నారా? సామాన్య ప్రయాణికం, ప్రభుత్వ అధికారులు, ప్రజా నాయకులు, ప్రతినిధులము అని చెప్పుకునే బడాబాబులు కూడా ఆలోచించండి. వీళ్ళ దుర్భరమైన జీవితాన్ని మరి చూస్తున్నారుగా, మీరు లైవ్ లో చూస్తున్నారు. మరి ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఎందుకు వస్తుందంటే ఇటువంటి బడుగు బలహీనల వారి కష్టాలను చూసే మార్పులు మనుషులలో జరుగుతుంటాయి. ఈ కష్టాలను ఎదుర్కొంటానికి ప్రభుత్వాలు అంది ముందుకొచ్చి మరి వీళ్ళ సమస్య పరిష్కరించాలని వీళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళ అందరి కోరిక ఒకటే ఫ్రెండ్స్, మొదటిగా రోడ్డు కావాలి, తర్వాత విద్యుత్ ఉన్నా లేకున్నా పర్లేదు అంటున్నారు, డ్రింకింగ్ వాటర్ ఒకటి కావాలంటున్నారు, వైద్య సదుపాయాలు మొత్తానికే లేవు ఇక్కడ. అది చాలా శోచనీయం. ఇప్పుడు మొన్న పాము కార్చిన వ్యక్తి కూడా సరైన చికిత్స లేదని తెలిసింది. ఇంకా దారుణమైన విషయం, ఒక గర్భిణీ స్త్రీ 3 కిలోమీటర్ల గుట్టలు దిగి ఎక్కిపోయిందంటే ఆలోచించండి, ఇంత కంటెంబటి నీళ్లు కారే పరిస్థితి అది. ప్రతి ఆడపడుచు కానీ కన్నీళ్లు కార్చే దృశ్యం అది. ఆ మాట వింటుంటుండే 3 కిలోమీటర్లు గుట్టెక్కి దిగటం అంటే మామూలు విషయం కాదు. మరి ఆ తల్లి ఎంత ఆయాసపడి ఉంటది, ఎంత బాధపడి ఉంటది, ఎంత ఇబ్బంది పడి ఉంటది, ఎంత కన్నీరు కార్చి ఉంటుంది. ఇవన్నీ మీరు పరిగణలోకి తీసుకొని వీలైనంత తొందరగా ఈ గ్రామానికి రవాణా సౌకర్యం, వీళ్ళు మొట్టమొదటి కోరుకునేది అదే. గ్యాస్ అడుగుతలేరు, ఏ ఇల్లు అడుగుతలేరు, రవాణా సౌకర్యం ఉంటే మాకు అన్ని అందుబాటులో ఉంటాయి అని చెప్తున్నారు. ఆ రకంగా ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని, అలాగే సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే ఎన్జిఓలు కూడా ముందుకొచ్చి వీళ్ళ సమస్య కోసం ప్రయత్నం చేయాలని యాజ్ ఏ కామన్ మ్యాన్గా నా కోరిక, వీళ్ళందరి కోరిక కూడా అదే. దీన్ని గమనించి ముందుకు సాగాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, నమస్తేనా.
నమస్తే సార్. నమస్తే.
ఏం పేరు?
నా పేరు ధారా భిక్కు.
బుక్కు విక్కు.
భిక్కు. అవును సార్.
అచ్చా, మీకు వ్యవసాయమేనా?
అవును సార్.
ఎప్పటి నుంచి ఉంటుండ్రు ఇక్కడ?
ఇక్కడ 60-70 సంవత్సరం అయింది సార్.
అరే ఇక్కడి నుంచి మరి బయటి ప్రపంచం బ్రతకాలనిపించాలి ఎప్పుడు?
బయట పోయి ఏం చేయాలి సార్? ఇక్కడ చేను ఉన్నది, చేను కోసమే గుట్ట మీద ఉన్నాం.
సార్, మీ పిల్లలు మరి?
ఉన్నారు ఇక్కడనే.
మరి వాళ్ళని కూడా చదివించలే?
చదువుకున్నాను సార్.
మరి చదివించి ఇక్కడనే చేస్తాను?
ఏం లేవు సార్.
చదువుకున్నాక వాళ్లకు నౌకరి కోసం ప్రయత్నం చేయలేదా?
నౌకరీ లేవు కదా సార్. నౌకరీ ఒక్కసారి చేసిన చిన్న కొడుకుకు ఏజెన్సీ కోసం తీసిన, ఆయనకి కానిస్టేబుల్ జాబ్ వచ్చింది.
దేంట్లో?
పోలీస్ జాబ్ వచ్చింది. ఏజెన్సీ లేవు అని తీసిన సార్ ఖమ్మంలో.
అచ్చా అచ్చా. ఏం చదువుకున్నాడు?
అని డిగ్రీ చదువుకున్నాం సార్.
ఏజ్ లేదని తీసేసిండ్రా?
అవును, ఏజెన్సీ.
ఆహా, ఏజెన్సీ సర్టిఫికేట్.
ఏజెన్సీ లేవు అని.
అచ్చా అచ్చా అచ్చా. మళ్ళీ ట్రై చేయాలి, దాని ఏమున్నది, ఉద్యోగం చేయాలి.
మళ్ళీ
ఇప్పుడు ఒక మాట ముఖ్య, మీరు చిన్నప్పటి నుంచి మట్టిలో పని చేసుకుంటూ, పొలం పనులు చేసుకుంటూ, ప్రపంచానికి దూరంగా కష్టపట్టుకుంటూ పెరిగారు కదా.
అవును సార్.
మీ పిల్లలు కూడా అదే దారిలో పోవాలన్నా?
అదే దాంట్లో ఉన్నాం సార్, గుట్ట మీద.
వాళ్ళు ఉండాలన్నా, వాళ్ళు ఇంకా బాగుండాలన్నా?
బాగా ఉండాలి సార్.
మరి బాగుండాలంటే వాళ్ళను బయటికి పంపి ఏదో పని చేసుకొని బతుకుతారు వాళ్ళు.
చిన్న కొడుకు బయటికి వెళ్ళినా సార్.
Very good. పెద్ద కొడుకు
ఉన్నది సార్ ఇక్కడ.
సరే, మీ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయి?
అందరు సమస్య ఉన్నాయి సార్. నాకు రోడ్లు లేవు, అవు ఇక్కడ సరిగా నీళ్ళు లేవు, అవు ఇల్లు లేవు ఉంటే దానికి, అవు పోడు అచ్చుడు బాగా ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే.
అవు జ్వరం వస్తే కట్ల బండి పట్టుకొని కిందికి పోవాలి సార్.
అచ్చా అచ్చా.
అవు నైట్లో ఒక్కరికి అబ్బాయి ఇబ్బంది అయింది. అవు నిన్న నైట్లో 10ంటికి కచ్చలం పట్టుకొని కిందికి పోయినా. అవు మంచిగా ట్రీట్మెంట్ చేసి భార్య ఇంటికి వచ్చినాం సార్.
అచ్చా అచ్చా.
పండుగ ఇంటికి. ఇట్లా ఇబ్బంది ఉండదు.
అంటే మనకు రోడ్డు ఉంటే ఈ సమస్యలు తగ్గుతాయి.
తగ్గిపోతాయి సార్, సమస్య ఉంటే తగ్గిపోతాయి సార్, రోడ్డు ఉంటే.
మనకు మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఎట్లా?
ఇట్లా సార్ కచ్చలంతో పోవాలి, బతుకుతే బతికిలేతే చనిపోతే అక్కడనే.
అంతేనా? చాలా ఈ మాట వింటుంటే కళ్ళెంబట్టే నీళ్లు కారుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ చూసి స్పందించకుంటే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ సిగ్గుతో చచ్చిపోవాల్సిన పరిస్థితి. వాళ్ళు ఎంత వేదన ఉంటే ఆ మాట అనాలే, బ్రతుకుతే బ్రతికినట్టు, చనిపోతే చనిపోయినట్టు అని అంటుండ్రంటే వాళ్ళు ఎంత వేదనతో మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచించండి.
పోయినా సార్
చెప్పండి.
పేద పేదలకు చెప్తే ఏం చేస్తారు సార్? అక్కడ రోడ్డు పెడతాం నేను పరాసి వాళ్ళ ఆఫీస్ అని చెప్పినారు సార్.
ఫరాటి ఫరాటి లేని ఉన్నావు నువ్వు, ఆ కోసం నీకు రోడ్ అయితే అది లేవు అవు అట్లా అని చెప్తాను సార్. నేను పోయిన సంవత్సరం అతను తక్కువ వచ్చినా ఇక్కడ ఊరు మొత్తం తిరిగిపోయినా, అవు మట్టి రోడ్ వేసినా సార్, అక్కడే బొంద మీద పోయినా.
అచ్చా అచ్చా, వర్షం మొత్తం పోతుంది.
పోతాయి సార్. అవు రోడ్ ఇక్కడ రోడ్ అయితే డాంబర్ రోడ్ పెడితే ఉంటాడు సార్, మట్టి రోడ్ ఎక్కడ ఉంటాడు సార్ గుట్ట మీద.
అవునవును అవునవునవునవును అవునవును.
ఈ సంవత్సరం కొంచెం మంచిగా ఉన్నది సార్, పోయిన సంవత్సరం ఇంత బొంద ఉన్నది.
అబ్బా.
పోడు అతుడు బాగా ఇబ్బంది సార్.
అచ్చా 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 అచ్చా.
అవును సార్, ఇట్లా పర్సెంట్ ఉన్నది సార్ మాకు.
ఓకే, ఇవన్నీ
ఒక్కసారి ఇద్దరు ముగ్గురు చనిపోయినా సార్ గుట్ట మీద.
అయ్యో.
కచలంతో పోతే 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 కెరామిల్ హాస్పిటల్ కదా.
అవును.
అవు ఇక్కడ నుంచి కచలంతో పోతే ఇబ్బంది లేవా, ఎడ్ల బండితోని పోవాలి.
అబ్బా, హారిబుల్.
బాగా ఇబ్బంది సార్.
చూస్తుండ్రా మరి, ఇది మీకే.
మా ఊరికి ఇబ్బంది కోసం ఈ సార్ రెండు టీచర్ ఉన్నది ఇక్కడ, నడిచి వస్తారు.
అవును,
అవు చెప్తే నడిచిపోతారు.
మీ టీచర్లకు రోజు దండం పెట్టాలి.
ధన్య అంటే బాబు అన్ని పుణ్యం ఉన్నాయి సార్ మా పిల్లల కోసం.
అదే అదే, వెరీ గుడ్.
ఏరే ఉంటే రాదు సార్, ఆ ఇద్దరు ఉంటే వస్తారు.
అవునవునవును,
ఏరే టీచర్ ఇప్పుడు దాకా ఎవరు టీచర్ రాలేదు సార్ నడిచి.
Very good. మీ టీచర్లకు కూడా మా ధన్యవాదాలు చెప్తున్నాం.
ధన్యవాదం సార్. అవును సార్,
మీ సమస్యలు కూడా తీరాలని వీలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం మా పరిధిలో.
సరే సరే, Okay sir.
ఓకేనా? Video చూసినందుకు ధన్యవాదములు. ఇటువంటి ఆదివాసుల వీడియోలు మరీ మరీ చూడాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. To be continued part 4 తర్వాయి నాలుగో భాగంలో.